నమస్తే, welcome to dot news. Janasena party నడుపుతున్న pawan kalyan, ఆయన సోదరుడు nagababu ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో వారికే తెలియడం లేదు. స్థిరత్వం లేక పూటకో మాట రోజుకో మాట మాట్లాడుతూ క్యాడర్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఒక నాగబాబు అయితే ఒకసారి కార్యకర్తగా మాత్రమే పనిచేస్తా అంటారు, మరోసారి ఎంపీగా పోటీ చేస్తానంటారు. ఇంతకీ నాగబాబు ఎక్కడి నుంచి ఎంపీగా పోటీ చేస్తారో అని జనసేన క్యాడర్ కంగారు పడుతోంది. పక్క పార్టీల కోసం ఏర్పాటైన జనసేన చరిత్ర అంతా గందరగోళమే. పార్టీ అధినేతగా ఉన్న pawan kalyan టీడీపీ అధినేత chandrababu కోసమే తన శక్తినంతా వినియోగిస్తున్నారు. chandrababu దత్తపుత్రుడిగా, ప్యాకేజ్ స్టార్ గా పేరు తెచ్చుకున్న పవన్ ఆ పేరు సార్థకం చేసుకునేందుకే కష్టపడుతున్నారు. ఇక పవన్ సోదరుడు నాగబాబు కూడా తన ధోరణితో జనసేన క్యాడర్లో గందరగోళం, అయోమయం సృష్టిస్తున్నారు. గత ఎన్నికల్లో నరసాపురం ఎంపీగా పోటీ చేసి దారుణంగా పరాజయం పాలయ్యారు. ఎన్నికల తర్వాత కొన్ని రోజులు మౌనంగా ఉన్నారు. మళ్లీ ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో పార్టీ సమావేశాల్లో పాల్గొంటున్నారు. ఇకపై తాను సాధారణ కార్యకర్తగానే పార్టీలో కొనసాగుతానని తొలుత ప్రకటించారు. జనసేన నేతగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించిన నాగబాబుకు మళ్లీ ఎంపీ పదవిపై మనసు లాగినట్లుంది. దీంతో ఈసారి కూడా ఎంపీగా పోటీ చేసేందుకు తన ప్రయత్నాలను ప్రారంభించారంటూ జనసేన పార్టీలో చర్చ నడుస్తోంది. ఈసారి నరసాపురం నుంచి కాకుండా అనకాపల్లి నుంచి నాగబాబు పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే నాగబాబు అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సమీక్షలు నిర్వహిస్తున్నారని పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. ఎన్నికల్లో పోటీ చేయబోనని నాగబాబు చెబుతున్నా ప్రత్యేకంగా అనకాపల్లి నియోజకవర్గంలో సమీక్ష నిర్వహించడంపై పార్టీ నేతల్లో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తన మనసులో మాటను నాగబాబు పైకి చెప్పకపోయినా జరుగుతున్న పరిణామాలు చూసి జనసేన క్యాడర్ అయోమయానికి గురవుతుంది. మరోవైపు అనకాపల్లి ఎంపీ సీటులో టీడీపీ నుంచి తాను పోటీలో ఉన్నానంటూ బైరా దిలీప్ చక్రవర్తి ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా తిరుగుతున్నారు. మరోవైపు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్ అనకాపల్లి ఎంపీ సీటు ఆశిస్తున్నారు. మాడుగులలో జరిగిన టీడీపీ బహిరంగ సభలో అయ్యన్న పాత్రుడు తన కుమారునికి ఎంపీ సీటు ఇవ్వాలని చంద్రబాబును డిమాండ్ చేశారు. ఇంకోవైపు బుద్దా వెంకన్న కూడా అనకాపల్లి ఎంపీ సీటు కోరుతున్నారు. తనకు విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సీటు ఇవ్వని పక్షంలో అనకాపల్లి ఎంపీ సీటునైనా ఇవ్వాలని చంద్రబాబును కోరుతున్నారు. ఇటీవల జనసేన పార్టీలో చేరిన మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ కూడా తను ఎంపీ రేసులో ఉన్నట్లు సంకేతాలను పంపుతున్నారు. అనకాపల్లి ఎంపీ సీటు హామీతోనే కొణతాల జనసేనలో చేరినట్లు ఆయన వర్గీయులు చెబుతున్నారు. tdp janasena పొత్తులో భాగంగా అనకాపల్లి సీటు ఏ పార్టీకి సీటు వస్తుందో తెలియని పరిస్థితి రెండు పార్టీల క్యాడర్లో నెలకొంది. ఇప్పటికే ఈ ఎంపీ సీటు కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు పోటీ పడుతుంటే ఇప్పుడు మళ్లీ కొత్తగా నాగబాబు రూపంలో తలనొప్పి మొదలైందని రెండు పార్టీల నాయకులు తలలు పట్టుకుంటున్నారు.
Please subscribe dot news.